Dhyan Jagat T V committee సభ్యులందరూ కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలండి. అదేవిధంగా నాలో జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించిన భగవత్ స్వరూపులు Pitamaha Patriji గారికి, స్వర్ణమాల అమ్మకు కూడా నా యొక్క ఆత్మ ప్రణామం చేసుకుంటూ, రెండు వేల ఆరు అన్నవరంలో గీతా జ్ఞాన ధ్యాన యజ్ఞం నిర్వహిస్తున్నప్పుడు అక్కడ మొట్టమొదటిసారిగా నేను పత్రి సార్ని కలవడం జరిగింది. అయితే అంతకుముందు ఈ ధ్యానం అనేది నాకు తెలియదు. అంటే మొట్టమొదటిసారిగా నేను ఈ ధ్యానంలో రాకముందు ఎక్కువగా ఆరోగ్యం కోసం ఎక్కువగా యోగా క్లాసులన్నీ కూడా ఎక్కువగా నేను వెళ్తుండేవాడిని. ఆ యోగా ద్వారా ఏంటంటే కొంత ఆసనం వేయడం, చివరిలో ఒక పావుగంట మెడిటేషన్ చేయమని చెప్పేవారు. అయితే నేను ఏదైతే అలా చేస్తూ ఉన్న సమయంలో నేను ఉత్తి వృత్తిరీత్యా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జాబ్ చేస్తున్నాను. సో ఆ సమయంలో నేను ఆ డ్యూటీలో మెడిటేషన్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ ద్వారా నాకు ఈ యొక్క ధ్యాన పరిచయం అయింది. పిరమిడ్ సొసైటీ అనేది నాకు పరిచయం అయింది. అతను నాకు ఒక చేతికి ఒక పాంప్లెట్ ఇచ్చి, సో నాకు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పి గాజువాకలో ఉన్న వీర జగదీష్ మేడం సెంటర్కి వెళ్ళమని నాకు ప్రపోజ్ చేశారు. అయితే నేను ఆఫీసు ముగించుకొని ఇంటికి వెళ్ళిన అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు కూడా నాకు కనిపించలేదు. సో అదే వ్యక్తి నాకు మరొక పాంప్లెట్ ఇచ్చి, ఇలాగ అన్నవరంలో గీతా జ్ఞాన ధ్యాన యజ్ఞం అనేది జరుగుతుంది, దానికి వెళ్ళండి, అక్కడ చాలా కొన్ని వేల మంది అక్కడికి వస్తారు, అక్కడ గురువు గారు అయిన పత్రి సార్ కూడా అక్కడ మీకు ఉంటారు, మీరు అతను చూడొచ్చు అని అనగానే, సో అప్పుడు నేను అన్నవరం ఆ మూడు రోజులకు సంబంధించిన అక్కడ వెళ్ళడం జరిగింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత అది జూన్ మాసం తుఫాన్ సీజన్. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ బస్సు దిగినట్టే భారీ వర్షం పడుతుంది. అయితే అక్కడ కింద మాత్రం అన్నవరం కింద ఎవరు కూడా లేరు అక్కడ. అయితే సరే ఇప్పుడు పైన అన్నారు కదా అని చెప్పి పైకి కొండ మీదకి బస్సు వెళ్తుంటే ఆ బస్సు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత అప్పటికి వర్షానికి ఆ వేసిన టెంట్లు అంతా కూడా స్టేజ్ అంతా కూడా తడిసిపోయి ఉన్న సమయంలో అక్కడ కొంతమంది మళ్ళీ అవన్నీ కూడా పరదాలన్నీ కూడా కప్పడం అన్నీ చేస్తున్నారు. సో వెళ్ళిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకి ఆ జ్యోతి ప్రజల కార్యక్రమం అవుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా నా జీవితంలో భగవంతుడు అంటే ఎవరు అనేది నేను ఆ రోజు పత్రిక రూపంలో నేను దర్శించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఈ యొక్క ధ్యానాన్ని వదలకుండా ప్రతి పత్రి సార్ ఏదైతే దిశానిర్దేశం చేశారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నా జీవితాన్ని కొనసాగిస్తున్న సమయంలో నేను ఈ ధ్యానం చేస్తున్న ఇక్కడ గాజువాకలో సెంటర్ ఉన్నప్పుడు ఎంతో మంది మాస్టర్స్ ద్వారా క్లాసులు వినేవాడిని. వాళ్ళ అనుభవాలు విన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే ధ్యానం చేస్తే ఎన్ని లాభాలు పొందవచ్చా అని అనుకున్నాను. అనుకుని సో ఆ లాభాలు నేను కూడా పొందవచ్చనే ఉద్దేశంతో నేను నిరంతరం కూడా సాధన చేస్తూ అక్కడ క్లాసులు వింటున్న సమయంలో నాకు అన్ని రకాల సమస్యలు తీరే కానీ హెల్త్ పరంగా నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండిపోయి, అయితే సో నేను ఆ సమయంలో ఎవరిని అడగాలంటే ఎవరిని అడగాలన్నా సరే కొంత మొహమాటం. అలాంటప్పుడు నేను అక్కడికి మా గాజువాక్కి ప్రేమనాథ్ సార్ అనేసి రావడం జరిగింది. సార్, నాకు అన్ని సమస్యలు తీరే కానీ ఈ హెల్త్ ప్రాబ్లంలో నాకు ఒక స్కిన్ అలర్జీ ఒకటి ఉందండి, ఆ ఎనర్జీ ఆ ఎలర్జీ తగ్గట్లేదు అని నేను చెప్తే సార్ అన్నారు, మీరు ఎంతసేపు ధ్యానం చేస్తారని నాకు అడిగారు. అయితే నేను రోజుకు ఒక అరగంట ఎంత చేస్తాను సార్ అని నేను చెప్పాను. అయితే సార్ అన్నారు, ప్రేమ సార్, ఇది నీలో శక్తి లేదు, నీలో శక్తి లేదు కాబట్టి నీకు ఈ యొక్క సమస్యలు ఉన్నాయి, కాబట్టి నువ్వు రోజుకు మూడు గంటలు ధ్యానం చేస్తేనే నీకు ఆ సమస్య నుంచి బయటపడతానని చెప్పారు. సో అప్పటి నుంచి కూడా సార్ చెప్పగానే నేను తిరిగి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా స్కిన్ సంబంధించిన కొన్ని ట్యాబ్లెట్లు, ఎలర్జీ సంబంధించిన ట్యాబ్లెట్లు వాడుతూ ఉండేవాడిని. ఆ వాడుతున్నప్పుడు సో నాకు ఏమైందంటే చాలామంది ఈ ట్యాబ్లెట్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పడం వల్ల ఒకరోజు నాకు అనిపించింది, సో ఇదే జీవితమా, దీనికంటే వేరే మార్గం లేదు అనుకు అనుకున్న సమయంలో నాకు ప్రేమ సార్ చెప్పిన మాట గుర్తొచ్చి, సో ధ్యానం చేస్తే నీలో శక్తి వస్తుంది అని చెప్పడం. సో దాని తదనంగా నేను ఒకరోజు ఎర్లీ మార్నింగ్ నాకు ఒంటంటే ఎలర్జీ వచ్చినప్పుడు నేను ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుని కరెక్ట్గా ఒక గంట పావు ధ్యానం చేసిన తర్వాత నిన్ను మళ్ళీ ఆ ధ్యానం అయిపోయిన తర్వాత చూస్తే ఒంటి మీద కూడా ఎటువంటి ఎలర్జీ లేదు, ఒక చిన్న మచ్చ కూడా లేదు. సో అప్పుడు నాకు తెలిసింది ధ్యానం చేస్తే శక్తి వస్తుందని. సో అప్పటి నుంచి నాకు ఈ ధ్యానం మీద ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఎందుకంటే మనం మనం స్వయంగా అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటేనే ఏదైనా సరే మనం ముందుకు వెళ్తాం అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను. సో ఆ క్రమంలో నేను పత్రి సార్తో బెంగళూరులో బుద్ధ పౌర్ణమికి జరుగుతున్న కార్యక్రమంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో ఆ రెండు సంవత్సరాలు కూడా బుద్ధ పౌర్ణమికి ఇక్కడ మా పెదగంట్యాడలో ఉన్న కొంతమంది మాస్టర్స్తో కలిపి బెంగళూరు వెళ్ళడం, ఆ బెంగళూరులో ఆ పిరమిడ్లో పత్రి సార్ సమక్షంలో కనీసం four four to five hours అందరిని కూడా కిందన కూర్చోబెట్టి అక్కడ మెడిటేషన్ చేయడం. సో ఆ మెడిటేషన్ చేసినప్పుడు మొదట్లో ఎంతో బాడీ అంతా కూడా ఒళ్ళు నొప్పులు రావడం, తద తదనంతరం అలా కూడా ధ్యానం చేస్తూ చేస్తున్నప్పుడు ఏమైపించిందంటే ఎన్నో ఎన్నో అనుభవాలు కూడా నేను చూశాను ఆ యొక్క బెంగళూరు పిరమిడ్లో. సో అది అలాగా పత్రి సారు మొదట్లో మమ్మల్ని అందరూ కూడా ధ్యానంలో ఐదేసి గంటలు పెద్ద పౌర్ణమికి అక్కడికి వెళ్ళినప్పుడు రాత్రి పగలు అంతా కూడా ధ్యానం చేయడం వల్ల సో నాలో ఎన్నో మార్పులు వచ్చాయి. సో అదే ప్రయాణంలో పత్రి సార్తో కూడా నా ప్రయాణంలో ఆ పత్రి సార్ ఊటీ కూడా ఆ బెంగళూరు నుంచి కొంతమంది మాస్టర్స్ బస్సులో కూడా బెంగళూరు వెళ్ళడం జరిగింది. ఆ బెంగళూరు వెళ్తున్న సమయంలో మేము మా బస్సులో మా పక్కనే పత్రి సార్ కూర్చోవడం, మాతోనే ఆ ఊటీ ఆ ప్రయాణం అవ్వడం, సో మా జీవితంలో మరపురాని సంఘటన. ఒక సాక్షాత్తు భగవంతుడితో మా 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 పక్కన కూర్చొని ప్రయాణం చేయడం అనేది చాలా ఒక గొప్ప అనుభూతి. ఆ జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని మర్చిపోలేని అనుభూతి. సో ఆ బెంగళూరు పిరమిడ్లో అయిన తర్వాత ఊటీ మొత్తం అంతా కూడా అక్కడ ట్రిప్ అంతా అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి రావడం. సో ఆ యొక్క ఎనర్జీతో, ఆ యొక్క శక్తితో ఇక్కడ ఎంత అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పెదగంట్యాడ, గాజువాక చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రతి ఏరియాలో కూడా ఒక ఫార్టీ వన్ డేస్ అనేది ప్రతి ఏరియాలో చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఫార్టీ వన్ డేస్ అనేది ఏర్పాటు చేయడం, అక్కడ కొంతమందిని మాస్టర్స్ చేయడం, అక్కడ అయిపోయింది ఇంకో ఇంకో ఏరియాలో ఇంకొక గ్రామంలో మరొక ఫార్టీ వన్ డేస్ అనేది ఏర్పాటు చేయడం, అక్కడ కూడా క్లాసులు కండక్ట్ చేయడం, ఇలాగా చేస్తున్న సమయంలో నాకు అనిపించింది, సరే ఇలా ఒక అప్పటికే ఒక నాలుగైదు దగ్గర ఒక ఫార్టీ వన్ డేస్ కార్యక్రమం పెట్టాం, అక్కడ మాస్టర్స్ మళ్ళీ వాళ్ళతో నాకు టచ్లో ఉండట్లేదు, సో వీళ్ళందరినీ కూడా ఒక కలపాలి, ఒక దగ్గరికి చేర్చాలనే ఉద్దేశంతో అప్పుడు నాకు ఏమనిపించిందంటే, అప్పటికే నా మాకు కుటుంబ సమస్యలతో ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉన్నా సరే మా ఇంటిని ఒక ధ్యాన కేంద్రం కింద మార్చాలనే ఒక ఉద్దేశంతో సో మా ఇంటికి అప్పుడు ఒక మూడు వేలు రెంట్ ఉన్న ఆ ఇంటిని ఖాళీ చేయించి సో అది ఒక ధ్యాన కేంద్ర కాలం కేంద్రం కింద మనం చేసుకుంటే అందరికీ ఇక్కడికే మనం తీసుకొచ్చి ధ్యానం చెప్పచ్చు అనే ఉద్దేశంతో ఒక ఆలోచన వచ్చి దానికి నా భార్య అయిన వనిత గారు కూడా పూర్తిగా సహకారం అందించారు. సో ఆవిడ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సో ఆ రకంగా ఆ యొక్క ధ్యాన కేంద్రం అనేది రెండు వేల పది ఆగస్టు ఇరవై రెండు సంవత్సరంలో స్వయంగా పత్రి సార్ చేతుల మీదుగా కూడా ఆ యొక్క సెంటర్ అనేది కూడా ప్రారంభించడం జరిగింది. సో ఆ రోజు నేను సెంటర్ ప్రారంభిస్తున్నప్పుడు నేను అనుకోలేదు సార్ వస్తారని. అప్పటికి వారం రోజుల ముందే ఆ ఇల్లు వికెట్ చేశారు, రెంట్కి ఇచ్చిన ఇల్లు వికెట్ చేశారు. అప్పుడు మామూలుగా ఈ ఇల్లుని కొద్ది సున్న వేసి సెంటర్ ఓపెన్ చేస్తున్న సమయంలో అప్పుడు నాకు తెలిసింది పత్రి సారు ఈ వారంలోనే వైజాగ్ వస్తున్నారు అని చెప్పడం. అప్పుడున్న అప్పటికి ఇంకా సమయం ఇంకా మూడు రోజులు ఉంది. గబగబా ఆ సెంటర్ కావాల్సిన సున్నాలు వేయడం, పెయింటింగ్ వేయడం అంతా కూడా రెడీ చేసి సో ఈ గాజువాక ప్రాంతంలో ఉన్న రేవతి మేడం, వీర జగదీష్ మేడం గారితో చెప్పడం, వారేమించి సార్ నువ్వు నువ్వు ఎంతో సేవ చేస్తున్నావు ఈ యొక్క సొసైటీకి, సో వారు అలా చెప్పడం, ఆ చెప్పిన వెంటనే కూడా నేను సో ఆ రోజు వరకు కూడా నేను పత్రి సార్ ఎప్పుడు కూడా మాట్లాడు దూరంగా చూసేవాను, కానీ ఎప్పుడు కూడా పత్రి సార్తో నేను మాట్లాడలేదు. వాళ్ళు ఏమన్నారంటే, టౌన్లో సార్ వస్తున్నారు, ఉదయాన్నే వెళ్ళి సార్ మీరు రిక్వెస్ట్ చేయండి, ఇలాగ సెంటర్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పగానే ఉదయాన్నే ముందు రోజు నైట్ అంతా కూడా ఉండి అన్ని డెకరేషన్ చేసి అన్ని రెడీ చేసి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ టౌన్ వెళ్ళి, సార్ అప్పటికే సెవెన్ థర్టీ అయిపోయింది. మరి విలేజ్ ప్రోగ్రాంలో సార్ వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఆ రెడీగా ఉన్న సమయంలో నేను వెళ్ళి సార్కి నమస్కారం పెట్టి నేను సార్ దగ్గర కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నేను వాళ్ళ రేవతి మేడం గారిని, వేదజగదీష్ మేడం గారిని చెప్పమంటే వాళ్ళు చెప్ప నువ్వే చెప్ప మీరే చెప్పండి, మీ చెప్ప మీ చెప్ప మీరే చెప్పండి అనగా అంతవరకు నేను సార్తో మాట్లాడలేదు. సో అప్పుడు నేను డైరెక్ట్గా ఇంకే ఏ లేకుండా సార్ కుర్చీలో కూర్చుంటే కింద కూర్చొని సార్ నమస్కారం చేసుకుంటూ, సార్ ఇలాగ మీకు పది గంటల్లో ఇలాగ ధ్యాన కేంద్రం ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, మీ చేతుల మీదుగా ప్రారంభించి మీ పాదాలు మోపండి సార్, నాకు అదే చాలు అని చెప్పగలనే సార్ వెంటనే ఆలోచించి మీరు నందా గారు చెప్పారా అని అడిగారు. అని చెప్పానండి, నందా గారు చెప్పాను, మీకోసం చెప్తానే వచ్చాను సార్ అంటే సరే అన్నారు. సరే అయిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి డైరెక్ట్గా మా పెదగంటాడు వచ్చి పెదగంటాలో ఈ యొక్క సెంటర్ని కూడా ప్రారంభించారండి సారు. ఆ సార్ ప్రారంభించిన తర్వాత అక్కడ అందరూ కూడా ఆ సెంటర్లో ధ్యానంలో కూర్చోపెట్టి సార్ నన్ను ఇప్పుడు అడిగారు, మీరు ఈ సెంటర్కి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారని నాకు అడిగారు. సార్ నాకేం తెలుసు సార్, మీరే అది సెంటర్ పేరు కూడా మీరే చెప్పండి అంటే అప్పుడు సార్ ఏం చేశారంటే అందరి చేత ధ్యానంలో కూర్చోబెట్టి అప్పుడు అందరి చేత చాలా అద్భుతమైన పేరుని సెలెక్ట్ చేశారు. అదేంటంటే Ahimsa pyramid spiritual care centre. Ahimsa pyramid spiritual care centre అని కూడా అందరి చేత కూడా మూడు సార్లు చెప్పించి, సో ఈ కేంద్రం ద్వారా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా శాకాహారం ఇలా మారడానికి అందరు కూడా ఒక కేర్ అని అంత ఆ యొక్క సెంటర్ కూడా ఒక చక్కని అర్థాన్ని ఇచ్చారు. కేర్ సెంటర్ ఒక బాధ్యతగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఆ పేరు పెట్టారు. సో ఆ రోజు సార్ ఏ ఉద్దేశంతో అయితే పెట్టారో ఆ రోజు నుంచి సో ఈ రోజు వరకు కూడా నిరంతరం కూడా ఈ యొక్క పద్నాలుగు సంవత్సరాలు, రేపు ఆగస్టు ఇరవై రెండో తారీఖుకి పద్నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా నిరంతరం కూడా ప్రతి వారం కూడా ఈ వైజాగ్లో ఉన్న మాస్టర్స్ అందరినీ కూడా పిలిపించి వాళ్ళ అనుభవాలు చెప్పిస్తూ క్లాసులు చెప్పించడం. అదేవిధంగా పౌర్ణమి వస్తే forty eight day forty eight hours, twelve hours, twenty four hours ఇలాగ మూడు రోజులు సెవెన్ మూడు రోజులు ఏడు రోజులు ఇలాగ మొదట్లో ధ్యానం అనేది నిర్వహిస్తూ, అదేవిధంగా పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు నిర్వహిస్తూ, సో ఈరోజు అందరినీ కూడా ఈ ప్రాంతంలో పది గంటలు ఉన్న ప్రాంతం అందరూ కూడా కొన్ని వేల మందికి ఈ యొక్క Ahimsa pyramid spiritual care centre ద్వారా కొన్ని వేల మందికి ధ్యానాన్ని అందించడం జరిగింది జరిగిందండి. అయితే ఈ క్రమంలో ఒక సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పూర్తయిన తర్వాత మనకి వైజాగ్లో ధ్యాన మహాచక్రం కూడా వచ్చింది. అదే సమయంలో కూడా మాది ఆగస్టులో మొదటి వార్షికోత్సవం కూడా ఈ పెదగంట్యాడ గ్రామంలో కూడా ఒక సార్కి సార్ ఆధ్వర్యంలో కూడా మొదటి వార్షికోత్సవం కూడా ఏర్పాటు చేసుకున్నాం. సో అదేంటంటే ఒక సార్ నా ఆ ఊరు మొత్తం కూడా సార్ కటౌట్లు పెట్టి ఒక ఒక గ్రౌండ్ లో స్టే చేసి, సో ఆ రోజుని ఆ రోజు ఏదైతే మొదటిసారి మొదటి వార్షికోత్సవం సార్ వచ్చారో ఆ రోజు ఆ రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పత్రి సార్ని చూడడం. సో ఆ రోజు ఎంతో మంది ఆ వార్షికోత్సవానికి ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు, బయట చూసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈ రోజు జాన్లుగా మారడం, శాఖలుగా మారడం అనేది ఒక గొప్ప విషయం. సో అదే క్రమంలో పత్రి సార్తో ఇలా నా ప్రయాణం అనేది నిరంతరం ఉందండి. సో అలాగే చేస్తున్నప్పుడు పత్రి సారు ఎక్కడ ఏ కార్యక్రమం అయినా సరే, ఎక్కడ ధ్యాన మహాచక్ర ధ్యాన యజ్ఞాలు జరిగినా, ధ్యాన మహాచక్రాలు అయినా సరే, ఎక్కడ జరిగినా సరే, ఏ కార్యక్రమం అయినా సరే వెళ్ళడం. పత్రి సారు ఈ చుట్టుపక్కల వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ వచ్చినా సరే సార్ని కలవడం, సార్ యొక్క అనుభవాలు తీసుకోవడం, సార్ సార్ యొక్క సందేశాలు వింటూ సో నా జీవితంలో ఆచరించడం కూడా నేను అలవర్చుకొని ముందుకు వెళ్తున్నానండి. సో అదే క్రమంలో పత్రి సార్ నాకు నేనే చేసింది ఏంటంటే, పత్రి సార్ ఎక్కడ ఎప్పుడు వచ్చినా సరే సార్ నన్ను దగ్గర పిలిపించుకొని నా చేత కూడా సార్ పక్కన కూర్చోపెట్టుకొని నా చేత సేవ చేయించుకోవడం అనేది నేను ఎంతో అనుభూతి పొందానండి. సో ఎక్కడ ఎక్కడ సరే నన్ను దూరం పిలిచేవారు, చేయి పెట్టి పిలిచేవారు, చేయి పెట్టి చేయి చూపి పిలిచి నన్ను నన్ను ఒక పక్కన కూర్చొని నన్ను చేత సేవ చేయించారు. నేను పత్రి సార్కి నేను చాలా రుణపడి ఉన్నానండి, తెలియజేసుకుంటున్నాను. అలాగా జరుగుతున్న ఈ నా యొక్క ప్రయాణం, అలా అలా నా ప్రయాణంలో నేను పత్రి సారు ఆశయమే నా ఆశయంగా చేసుకుంటూ నేను ముందుకు వెళ్తున్న సమయంలో పత్రి సార్ నాకు ఒకసారి పిలిపించి, అంటే అందరూ సమక్షం చెప్పారన్నమాట, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అనుభవాలు ఒక పుస్తకం రూపంలో మీరు రాయాలి, ప్రతి ఒక్కరు కూడా నాకు అది ప్రతి ఒక్కరు కూడా నాకు అది గిఫ్ట్గా ఇవ్వాలని సార్ చెప్పడం. నేను వెంటనే కూడా అక్కడ ఒకసారి మాడుగుల్లో సార్ ఈ రకంగా అనౌన్స్ చేసినప్పుడు నేను చెయ్యి పైకెత్తాను, సార్ నేను రాస్తాను అని చెప్పి. సో ఎప్పుడైతే సార్ ఎప్పుడైతే నేను చేయి పై చేయి పైకెట్టానో అప్పుడు నాకు ఎలా చేయాలో తెలియదు. అప్పుడు నేను ఒక పెన్ను పేపర్ మీద పెన్ను పేపర్ పెట్టి మొట్టమొదటిసారిగా నా అనుభవాలు రాయడం, తర్వాత నా భార్య యొక్క అనుభవాలు రాయడం. అలా క్రమంలో మా సెంటర్లో ఉన్న నూట ఎనిమిది మంది యొక్క మాస్టర్స్ యొక్క అనుభవాలన్నీ కూడా స్వీకరించి నేను సార్కి ఇవ్వడం జరిగింది. సార్ ఎంతో అద్భుతంగా ఆ అనుభవాలన్నీ కూడా నాలుగు సార్లు నేను ఆ నూట ఎనిమిది మంది అనుభవాలన్నీ కూడా నేను రాయడం, టైప్ చేయడం, సార్కి ఇవ్వడం, కరెక్షన్ చేయడం, అలాగే నాలుగు సార్లు కరెక్షన్ చేసి ఫైనల్గా బుక్ కూడా రెడీ చేశారండి. సో దానికి బుక్ పేరు కూడా చాలా అద్భుతమైన పేరు కూడా సార్ దానికి పెట్టారు, ధ్యానం సకల భోగకారిణి. ధ్యానం సకల భోగకారిణి కూడా అది పెట్టి సో విజయనగరంలో దాన్ని బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది నా జీవితంలో ఎంతో మధురానుభూతిగా నేను భావిస్తున్నాను. సో ఇలాంటి క్రమంలో ఈ యొక్క సెంటర్కి రెండు వేల పదిలో ప్రారంభించిన ఈ యొక్క సెంటర్కి పత్రి సార్ నాలుగు సార్లు విజిట్ చేయడం జరిగిందండి. నాలుగు సార్లు కూడా ఒక నైట్ అంతా కూడా సో మా ఇంట్లోనే ఉన్నారు. రెండు సార్లు సెంటర్కి వచ్చారు, అందరితో కూడా పరిచయం చేసుకున్నారు. సో ఇలాంటి అనుభవం నేను పొందడం అనేది నా జీవితంలో మర్చి మర్చిపోలేని సంఘటన. ఇలాగ నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తలో ఒకసారి నాకు యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే చెయ్యి కొద్దిగా ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయిన తర్వాత నేను ఒక రెండు నెలలు ఇంట్లో రెస్ట్ తీసుకుని ఎక్కడికి కూడా ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. అప్పుడు మనకి పిఎంసి ఛానల్ అంటూ ఏమీ లేదు మొదట్లో. అప్పుడు నేను ఇంట్లో కూర్చొని నాలుగు ఉండిపోతే ఇంకా అలాగే అశ్రద్ధ చేస్తానండి. అసలు ఎక్కడికి ఏ క్లాస్కి వెళ్ళి గాజాకు వెళ్ళడం కానీ ఎక్కడికి వెళ్ళడం మానేశాను పూర్తిగా. అప్పుడు పత్రి సారే సో మా మిస్సెస్కి మెడిటేషన్లో ఆవిడకి కనిపించి, మీరు ఎందుకు వెళ్ళట్లేదు క్లాసుకి, ఎందుకు వెళ్ళట్లేదు, అక్కడ క్లాసులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి, గాజువాక సెంటర్లో రాజలక్ష్మి మేడం గారు వీళ్ళందరూ క్లాసులు అద్భుతంగా జరుగుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని తట్టి లేపారండి పత్రి సారు. సో ఆ రోజు నుంచి మళ్ళీ మా ప్రయాణం అన్ని కూడా మళ్ళీ కూడా నాకు ఈ జర్నీ అనేది మళ్ళీ ప్రారంభమైంది. సో ఇలాగే ఎక్కడ నేను ఈ యొక్క స్పిరిచువాలిటీలో ఎక్కడ తప్పులు అడిగేసినా, ఎక్కడ అశ్రద్ధ చేసినా సరే మాకు ఏదో రూపంలో పత్రి సార్ రావడం, దాని ఏదో రకంగా మెసేజ్ ఇవ్వడం, మళ్ళీ మళ్ళీ కూడా మీ మళ్ళీ ప్లాట్ఫారం ఎక్కడం అనేది నిరంతరం కూడా మేము నేను చేస్తున్నానండి. సో అదేవిధంగా నేను ఏదైతే పొందానో ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా నేను చేసుకుని చేస్తూ వస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే నేను నేను నమ్మిన సిద్ధాంతం, ప్రతిసారి చెప్పిన సిద్ధాంతం ఏంటంటే ధర్మం రక్షిత రక్షిత. నువ్వు ఎంత ధర్మంగా ఉంటే ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది అని చెప్పారు. మరో విషయం ఏంటంటే నువ్వు సంపాదించిన సంపదలో ఈ కొంతైనా సరే విశ్వానికి నువ్వు సేవ చేయాలి. నువ్వు వంద రూపాయలు సంపాదిస్తే కనీసం ఎంతో కొంత percent, two percent five percent ఎంతో కొంత ఈ విశ్వానికి నువ్వు సేవ చేయాలన్నాడు. అదే వశంతో అదే ఉద్దేశంతో నా సంపాదనలో ఎంతో కొంత ఈ యొక్క ధ్యాన ప్రచారానికి, సో ఈ శాకాహార ప్రచారానికి, ఈ పిరమిడ్ ప్రచారం కూడా నేను ఆ రకంగా నేను సేవ చేస్తాను. పత్రిస సిద్ధాంతమే నా సిద్ధాంతం. ఎక్కడ కూడా ఒక రూపాయి ప్రతిఫలాక్ష ఆశించకుండా నా సంపాదనలు ఎంతో కొంత ఈ యొక్క సొసైటీకి, ఈ యొక్క విశ్వానికి ఖర్చు పెడుతూ పత్రిస ఆశయాన్ని ఆశయం నా ఆశయంగా భావిస్తూ నేను ముందు తీసుకొస్తున్నానండి. సో ఎందుకంటే నా జీవితంలో ప్రతిదీ కూడా ఈ రోజు మొదట్లో ఈ ధ్యానంలోకి వచ్చిన మొదట్లో ఒక సుడిగుండంలో ఉన్న నాకు, ఒక సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న నాకు ఈ జ్ఞానం అనే నాకు ఒక ఆయుధంగా దొరికి, సో ఈ రోజు మీ ముందు ఇలా నించుని ఇలా కూర్చొని నేను మాట్లాడుతున్నంటే నాకు ఈ ధ్యానమే నాకు ఎంతో ఆయుష్నిచ్చింది, ఎంతో శక్తినిచ్చింది. దానికి కారణం పత్రిసార్ యొక్క సందేశాలు. నువ్వు ధర్మంగా ఉంటే ధర్మం నీకు ఎప్పటికైనా కాపాడుతున్న ఉద్దేశంతో ఆ సత్యాన్ని నమ్ముకొని నేను ముందుకు వెళ్ళడం. సో నా జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే నేను దేనికి కూడా భయపడకుండా పత్రిసార్ మాటలకు ఎప్పుడు కూడా చెవులో మారుమోగుతూ ఉండేవి.
సో ఆ సందేశాలను నేను నా జీవితంలో ఆచరిస్తూ నేను ముందుకు వెళ్తున్నానండి. సో ఆ అదే నాకు ఈ రోజు ఈ రోజు ఈ స్థితికి తీసుకురావడానికి ముఖ్యమైన కారణం. ఇదే విధంగా సో తన ఆశయమే నా ఆశయంగా భావిస్తూ నేను ముందుకు తీసుకెళ్తున్నానండి. సో దాన్ని నేను ఇక్కడ సెంటర్ పెట్టిన తర్వాత ఈ ప్రాంతాలందరికీ కూడా ధ్యానాన్ని అందించడం, అందరినీ కూడా శాకాహారులుగా తయారు చేయడం. నేను పత్రిసార్ యొక్క లక్ష్యం అంటే ధ్యాన జగత్, అందరినీ ధ్యానులుగా తయారు చేయాలి, అందరినీ శాకాహారులుగా తయారు చేయాలి, ప్రతి ఒక్కరు కూడా పిరమిడ్ అందించాలి ఉద్దేశంతో నేను ఈ యొక్క ఈ మూడు కూడా నా జీవితంలో నాకు ఉద్యోగం చేసుకుంటూ కుటుంబ ధర్మాన్ని నివసిస్తూ ఈ మూడిట్లో కూడా నేను ముందుకు తీసుకెళ్తున్నానండి. సో ఈ ఈ యొక్క గాజువాక ఈ యొక్క సరౌండింగ్ అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఏరియాలో కూడా ఈ యొక్క శాకాహారాలు రాలేని నిరోధించడం. చివరిలో మనకి ప్రతిసారి మనకి ఎన్నో బాధ్యత కూడా మనకు అప్పచెప్పారు. పర్యావరణ పరిరక్షణ అని చెప్పడం, స్వచ్ఛ భారత్ అని చెప్పడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు మన సొసైటీ ద్వారా చేయాలనే ఉద్దేశంతోనే నేను ఏదైతే సీతాయనం బుక్ చదివిన తర్వాత నాకు అనిపించింది ప్రకృతి యొక్క ఒక ఇంపార్టెంట్ అంటే ప్రకృతి మాత యొక్క ఉద్దేశం ఏంటని చెప్పి. సో ఇమ్మీడియట్లీ కూడా మా ప్రాంతంలో ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్ నేను ఆ ప్రాంతంలో ఉన్న గ్రౌండ్ అంతా కూడా ఒక వంద మొక్కల్ని మన సొసైటీ తరపు నుంచి కూడా అది ఒక వన్ ఇయర్ పాటు కూడా ఎవరు చాలా మంది ఏం చేస్తారంటే మొక్కల్ని డొనేట్ చేస్తారు, అక్కడ పాతేస్తారు, వెళ్ళిపోతారు. అలా కాకుండా ఒక సంవత్సరం పాటు కూడా మేము ప్రతిరోజు మా యొక్క అహింస పిరమిడ్ ధ్యాన కేంద్రం మాస్టర్స్ యొక్క అందరూ కూడా సహకారంతో వారం రోజు తప్పించి రోజు వెళ్ళడం, ఆ మొక్కలకు నీళ్లు పోయడం. సో ఈ రోజు ఆ యొక్క పెదగంట్యాడలో ఉన్న ఈ నడుపూరు హై స్కూల్ మొత్తం మన ఇండియాకి ఒక మంచి మోడల్గా స్కూల్గా తయారైంది. ఎంతో మంది వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఎంతో మంది నిపుణులు కూడా ఈ నడుపూరు స్కూల్కి రావడం, ఆ మొక్కలను అన్ని కూడా పెంచడం అన్ని కూడా చూసి వాళ్ళు ఎంతో కూడా ఆ చాలా అభినందన కూడా మాకు తెలియపరుస్తున్నారు. సో అలాంటి చక్కని కార్యక్రమం ప్రతిసారి ఆ ఏదైతే చెప్పారో దాన్ని మేము తూచా తప్పకుండా మేము పాటిస్తున్నామండి. నేను ముందు పాటిస్తాను. అదే స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ అనేది ఎంతో ముఖ్యమైనది. అది కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా ఈ వైజాగ్లో ఉన్న పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా ఈ వన్ ఇయర్ నుంచి కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని కూడా చేసుకుంటూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కానివ్వండి, శాకాహారాలు కానివ్వండి, సో దీనిని ఇంకా బాగా అందరికీ ఎస్టాబ్లిష్ చేయాలి ఉద్దేశంతో ఈ యొక్క ప్రాంతంలో అన్ని ఏరియాలో కూడా సెంటర్స్ నెలకొల్పడం, ప్రతి ఒక్కరిని కూడా జాలగా తయారు చేయడం ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నేను పత్రిసార్ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్నానండి. సో నేను ఏదైతే పత్రిసార్ ఉన్నప్పుడు ఉన్న ఎనర్జీ కంటే పత్రిసార్ ఈరోజు భౌతికంగా మన దూరం అయినా సరే అతని యొక్క చైతన్యం అంతా కూడా విశ్వం అంతా నిండి ఉంది. ఈ రోజు ఎవరినైనా సరే నువ్వు అనేది ఎవరంటే అందరూ కూడా మా దగ్గర మాకు మా దగ్గర క్లాస్ పెట్టండి, మా దగ్గర క్లాస్ పెట్టండి మంది ఎంతో మంది కూడా ఇప్పుడు అడుగుతున్నారండి. సో అక్కడ ప్రతి ఏరియాలో కూడా ఫార్టీ వన్ డేస్ అనేది పెట్టడం. సో ఆ రకంగా పత్రి సార్ ఏదైతే ఆశయం ఉందో ఆశయం తీసుకెళ్ళడానికి మన అందరం పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా సహకరిస్తే ఇది ఎంతో దూరం కూడా లేదండి. అతి తక్కువ సమయంలోనే పత్రి సార్ ఏదైతే కళ్ళకున్నారో ఆ ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి, పిరమిడ్ జగత్తు కూడా అతి త్వరలోనే నెరవేరుతుందని నేను నేను దృఢంగా నేను సంకల్పిస్తున్నాను. ఇకపోతే ప్రత్యేకంగా చెప్పాలంటే మన ఈ ధ్యాన జగత్ ఈ మన మంత్లీ మ్యాగజైన్ అండి. సో ఈ మంత్లీ మ్యాగజైన్ అనేది మొట్టమొదటిసారిగా నేను ఈ సొసైటీకి వచ్చిన కాడి నుంచి కూడా నేను తీసుకోవడం కాకుండా ప్రతి సంవత్సరం కూడా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ధ్యాన జగత్తుని ప్రపోజ్ చేసుకుంటూ అందరినీ కూడా ఈ నేనే స్వయంగా ఈ సెంటర్కి సుమారుగా నెలకి ఒక యాభై నుంచి అరవై పుస్తకాలు రప్పించడం, నా చుట్టుపక్కల సెంటర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ బుక్ కొంతమంది అయితే ఇండివిజువల్ కొన్ని కొన్ని పది పదిహేను పుస్తకాలు అయితే ఇండివిజువల్గా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఒక యాభై నుంచి ఒక అరవై పుస్తకాలు అయితే ప్రతి సంవత్సరం కూడా సెంటర్ రప్పించడం, ఈ సెంటర్ నుంచి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది నేను చేస్తున్నానండి. ఇకపోతే ఏంటంటే అందుకే లాస్ట్ ఇయర్ మన ధ్యాన జగత్ కేశరాజు కూడా నన్ను ధ్యాన జగత్ అంబాసిడర్గా కూడా నన్ను గుర్తించి కూడా ఒక అది ఇవ్వడం జరిగింది. సో ఏదైతే పత్రిసర్ మాస పత్రిక, పత్రిసర్ ఎప్పుడు కూడా కరప్షన్ చేయడం, ఎప్పుడు కూడా దాన్ని ప్రతి నెల కూడా తన స్వహస్తాలతో ఆ యొక్క ధ్యాన జగత్ పుస్తకాన్ని కరప్షన్ చేస్తూ ఎంతో విలువైన సబ్జెక్ట్ భాండాగారం, ఆ భాండాగారం అంతా కూడా ఎన్నో కాన్సెప్ట్ రూపంలో మనం ఆ ధ్యాన జగత్ పుస్తకం అనేది ఉంటుందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యాన జగత్ పుస్తకాన్ని మనం తెప్పించుకోవాలి. మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి, బంధువులకి అందరూ కూడా అది ప్రమోట్ చేయాలండి. ఏదైనా మన ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగినా, ఏ జరిగినా సరే కనీసం ఒక వంద పుస్తకాలు, ఒక యాభై పుస్తకాలు, ఒక రెండు వందల పుస్తకాలు మనం వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఇస్తే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ధ్యానాన్ని పంచినట్లు అవుతుందండి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyanajagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.